Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనము SVR brothers కి అయితే వచ్చేసామండి. ఇది Besentroad లో ఉంటుంది, మనందరికీ తెలిసిందే. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ కూడా చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ latest collection వచ్చిందంట. సో ఇప్పుడు కూడా మళ్ళీ మనకి మంచి మంచి offers అయితే పెట్టారు. అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి. SVR brothers లో ప్రస్తుతం మనము ఫస్ట్ offers చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిదికి మూడు sarees వస్తాయి. మిక్స్డ్ కాటన్ అయితే వస్తుంది, ప్యూర్ కాటన్ కాదు. సో డిజైన్స్ మాత్రం అసలు ఎక్సలెంట్ గా ఉంటాయండి. ప్రతిదీ దేనికి అదే అనిపిస్తూ ఉంటది. ఇది పళ్ళు అన్నమాట, విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి. నిజంగా నాలుగు వందల తొంభై తొమ్మిదికి మూడు sarees అంటే నమ్ముతామా? అంత బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి చెప్పాను కదా, కొంచెం మిక్స్ ఉంటుంది కాటన్ లో అయితే, కానీ డిజైన్స్ మాత్రం అసలు ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇది ఒక డిజైన్. సో దీనిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది చెక్స్ డిజైన్ వస్తుంది అనమాట, డైమండ్ షేప్ లో. మనకి కలర్స్ కూడా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఇది ఇంకొక డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది అనమాట. ఇలాంటి sarees ఇంకా చాలా ఉన్నాయండి. వీటిలో మోడల్స్ అయితే ఉన్నాయి. ఫోర్ డబల్ నైన్ కి త్రీ పీసెస్ వస్తాయి అనమాట విత్ బ్లౌజ్. ఇవి వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ కి త్రీ sarees అండి, అంటే టూ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. బార్డర్ వస్తుంది, బార్డర్ లో మనకి లైన్స్ టైప్ లో వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి. ఇవి కూడా విత్ బ్లౌజ్ వస్తాయి. అసలు కడితే చాలా క్లాస్ గా ఉంటాయండి, చాలా బాగుంది శారీ. మనం ఎన్నాళ్ళు కట్టినా అలానే ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి వైట్ వచ్చింది అనమాట. ఒకసారి కడదాం, ఎలా ఉంటుంది అనేది లుక్ చూపిస్తాను. కడితే ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది మనం వేసుకుంటే. ఇలా ఉంటుంది. ఏదైనా చూసేదానికి వేసుకుని చూసేదానికి లుక్ తేడా ఉంటుంది కాబట్టి ఇది ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి వైట్ ఇది వస్తుంది బ్లౌజ్. ఇది వీటిలో ఇంకా మనకి చాలా కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అదొక డిజైన్ కదా, వీటిలో కలర్స్ డిజైన్స్ ఒకసారి ఇక్కడ ఉన్నాయి చూద్దాం రండి. ఇవి ఇటు పక్కన ఉన్నాయి కదా మనకి, ఇవన్నమాట. ఫైవ్ డబల్ నైన్ కి three sarees, only two hundred rupees పడుతుందండి. వీటిలో డిజైన్స్ కలర్స్ ఇవన్నీ. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే చాలా sarees చూడొచ్చు. మనం ఏంటంటే లెంత్ అయిపోతుంది కదా, సో కొన్నే చూపిస్తున్నాను. ఇవన్నీ ఫైవ్ డబల్ నైన్ కి త్రీ sarees, సింగిల్ అయినా తీసుకోవచ్చండి. అవే కాదు, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవి కూడా మనకి ఫైవ్ డబల్ నైన్ కి త్రీ sarees వస్తాయి. వీటిలో కూడా ఒక శారీ ఓపెన్ చేద్దాం. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ వస్తాయండి. ఇది వచ్చేసి ఇలాగా, ఇదేంటంటే వర్క్ డిజైన్ ఏంటంటే థ్రెడ్ వర్క్ లా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. విత్ బ్లౌజ్ వస్తుంది. అలాగే శారీకి టాజిల్స్ కూడా వస్తాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వీటిలో మనకి క్లాసీ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా కూడా ఉంటుంది. ఈ కలర్ నిజంగా రేర్ గా దొరుకుతుంది ఇలాంటి కలర్స్. సో ఇలా మంచి కలర్స్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా బాగుంది.
మల్టీ కలర్ లా ఉంటుంది. ఇవి కూడా అంతే, మనకి ఫైవ్ డబల్ నైన్ కి త్రీ sarees. వీటిలో కలెక్షన్ అయితే ఇదంతా ఉంది. షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ డబల్ నైన్ కి త్రీ sarees వస్తాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. అలాగే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా పళ్ళు. అండ్ శారీ వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా చూద్దాం ఒకసారి శారీ ఎలా ఉంటుందో. మీకు ఇవన్నీ కలర్స్ వస్తాయి, కలర్స్ అన్నమాట. ఇంకా మీకు మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటే షాప్ ని విజిట్ చేసి చూడొచ్చు. ఇది వచ్చేసి లుక్ ఇలా ఉంటుందండి. అసలు నిజంగా ఇవి ఇవి వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ కి త్రీ అండి, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ శారీలా లేదు, ఇది చాలా కాస్ట్లీ శారీలా అనిపిస్తుంది. చూసారా, చాలా మంచి డిజైన్ అండి. వర్క్ వర్క్ వచ్చినట్లుంది, అంతా కూడా ప్రింట్, కానీ చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ కి చాలా వర్తబుల్ అని చెప్పొచ్చు. ఇది పళ్ళు అన్నమాట. ఫైవ్ డబల్ నైన్ కి త్రీ sarees లో షిఫాన్ sarees కూడా ఉన్నాయండి. ఇవి కూడా పెట్టుబడులకు కానీ డైలీ వేర్ కి కానీ చాలా బాగుంటాయి. వీటిలో వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ప్రతి దానికి కూడా లుక్ ఎలా ఉంటుందో మనకి పిక్ ఇచ్చారు చూసారా. ఇవన్నీ కూడా sarees కలెక్షన్ అండి. మనకి ఇంకా వీటితో పాటుగా ఇంకా కలెక్షన్ అయితే ఉంటుంది. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా చాలా sarees చూడొచ్చు. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఏమైనా పెట్టుబడులకు కానివ్వండి, ఏమైనా సేల్ చేయడానికైనా సరే ఎక్కువ sarees అయినా బల్క్ లో కూడా తీసుకోవచ్చు. చక్కగా డార్క్ కలర్ తీసాను, బ్లూ కలర్ ఇలా ఉంటుంది. ఇది కూడా విత్ బ్లౌజ్ అండి, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అంటే డైలీ వేర్ కి బాగుంటాయి. Three pieces triple nine rupees only. So వీటిలో ఎలాంటి కలెక్షన్ ఉందో చూద్దాము. త్రిబుల్ నైన్ కి త్రీ అంటే త్రిబుల్ త్రీ రూపీస్ పడుతుంది. గ్రే కలర్ తీసాను ఫస్ట్, బాగుంది కదా గ్రే కలర్. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి క్లాత్ వచ్చింది. మనం ఎన్నాళ్ళు వాడినా అలా వాడి వాడుతూనే ఉండొచ్చు. అలా నెక్స్ట్ వీటిలో మనకి కలర్స్ అండి. మనకి ఎక్కువ లైట్ కలర్స్ మీద పడుతుంది చూపు అయితే బాగుంది. ఇది కూడా ఎలా ఉన్నాయి ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు డార్క్ కలర్ దిద్దాం, మరి లైట్ కలర్స్ ఎందుకు. నెక్స్ట్ ఇది ఒకటి triple three rupees only. Triple nine కి త్రీ వస్తాయి. ఇది ఫ్రాక్ వస్తుంది అనమాట, ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇది కూడా బాగుంది. కాటన్ ఉందండి, ఫుల్ కాటన్, ప్యూర్ కాటన్ అన్నమాట. ఇది చిన్న డిజైన్, చెక్స్ డిజైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనిలో ఆరెంజ్, అంటే స్ట్రైట్ కట్ ఉన్నాయి, అంబ్రిల్లా కట్ ఉన్నాయి, రెండు ఉన్నాయి చూసారా. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి, ఆల్ సైజెస్ అయితే ఉంటాయి. దీనిలోని రెడ్. సో ఇంకా మీరు కలెక్షన్ చూసుకోవాలంటే ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే దీనికి గమనించింది పాకెట్ కూడా ఉన్నట్టుంది. ఆ పాకెట్ కూడా ఉంది. ఓకే బాగుంది, పాకెట్ కూడా వచ్చింది. సో అలా చూసి తీసుకోండి, మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. బ్లూ వచ్చింది, స్ట్రైట్ కట్ వస్తుంది, అంబ్రిల్లా కట్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. సో ఇలా మిర్రర్ వర్క్ డిజైన్స్ వస్తాయి. ఇవి కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇది పింక్ కలర్ అండి, ఇది కూడా బాగుంది, చూద్దాం ఒకసారి. ఇది ఇలా వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి డిజైన్ వచ్చింది చూసారా. ఇక్కడ వచ్చేసి బెల్ట్ టైప్ లో ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా వచ్చింది ఇలాగా ఎలాస్టిక్ అన్నమాట. సో ఎవరికైనా బాగుంటుంది, అంటే ఏ సైజ్ వాళ్ళకైనా అట్లా ఫిట్ అవుతుంది అనమాట. నడుముకి హ్యాండ్స్ కి ఫిట్ అయి ఉంటుంది. ఇది కూడా అంతేనండి, త్రిబుల్ త్రీ రూపీస్ పడుతుంది ఓన్లీ. సో ఇక్కడ కలెక్షన్ చూస్తున్నాం కదా, ఇంకా ఇక్కడే ఉంటే మనం ఇక్కడే ఉండిపోతాం. బ్యాక్ సైడ్ ఇంకా చాలా offers ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది బాగుంది, ఈ మధ్య ఎందుకు గ్రీన్ నచ్చుతుంది. అండ్ ఈ కలర్ ఇంకా క్లాస్గా ఉంటుంది. సో ఇలా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇక్కడ వచ్చేసి three pieces triple seven rupees అండి. త్రిబుల్ సెవెన్ కి త్రీ వస్తాయి. ఇది బాగుంది. స్ట్రైట్ కట్ tops వస్తున్నాయి, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదంతా ప్రింట్ వస్తుంది మనకి. సైజెస్ అయితే ఆల్ సైజెస్ అవైలబుల్. నెక్స్ట్ ఇది కాలర్ నెక్ వస్తుంది. కాలర్ నెక్ లో కావాలనుకునే వాళ్ళకి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బాగుంది ఇది కూడా కాలర్ నెక్. నాకు కాలర్ నెక్ అయితే చాలా ఇష్టం. ఇందులో పింక్ ఉంది, ఇలా వస్తుంది. త్రిబుల్ సెవెన్ కి త్రీ పీసెస్ వచ్చేసి గ్రీన్ రౌండ్ నెక్ వస్తుంది. ఇది బాగున్నాయి కదా, రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వీటిలో ఒకసారి దగ్గరకు వచ్చేస్తే ఇవి చూద్దాము, ఒక్కొక్కటి ఇలా చూపిస్తాం. ఇది లైట్ కలర్ కనకాంబరం షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలాగా మెరూన్ మెరూన్ టైప్ లో ఉంది, నెమలి పింఛం షేడ్, ఇలా మెజంతా లైట్. వీటిలో ఇక్కత్ డిజైన్స్, చిన్న డాట్స్, చక్క డార్క్ బ్లూ వచ్చింది ఇది. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఇక్కడ ఉన్నవి ఏదైనా తీసుకోవచ్చు. త్రిబుల్ త్రీ త్రిబుల్ సెవెన్ కి త్రీ పీసెస్ వస్తాయి. ఇట్లా వస్తే ఇక్కడ ఒకటి క్లాసీ పీస్ ఒకటి ఉంది. దీనిలోనే కలర్స్ అండి, ప్యూర్ కాటన్ ఇవైతే బాగున్నాయి, చాలా బాగున్నాయి. త్రిబుల్ సెవెన్ కి త్రీ అంటే మనకి ఒక్కొక్కటి వచ్చి టూ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. నిజంగా రెండు వందల అరవై రూపాయల్లో మంచి tops అండి, క్వాలిటీ tops వస్తున్నాయి. చక్కగా ఫిట్టింగ్ కూడా బాగుంటుంది, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ ఉంది కదా, ఇదంతా మనకి కలెక్షన్ అన్నమాట. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది SVR brothers లో. సో ఇప్పుడు latest collection వచ్చింది, ఇవి చూపిస్తున్నాను మీకు. కాలర్ నెక్ అండి, ఇది కూడా చెక్స్ మోడల్ లో. సో ఇంకా మనకి చాలా కలెక్షన్ ఉంది, అవి కూడా చూద్దాం. ఇప్పుడు మనం త్రిబుల్ ఫైవ్ కి త్రీ పీసెస్ వస్తాయి అన్నమాట. ఇవి కూడా tops అండి, రెడీమేడ్ tops వస్తాయి. సో సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. త్రిబుల్ ఫైవ్ కి త్రీ tops అంటే మనకి ఈచ్ టాప్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇది వచ్చేసి వైట్ కలర్ టాప్ అండి, ఇది చాలా బాగుంది. త్రిబుల్ ఫైవ్ కి త్రీ అనుకున్నాం కదా, ఇది కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా ట్రెండీగా ఉంది అనిపిస్తుంది ఇదైతే. అండ్ నెక్స్ట్ ఈ కలర్ కూడా చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ కి నిజంగా ఇప్పుడు వరకు ఎవరు ఇచ్చి ఉండరేమో వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ లో ఈ tops అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది. ఇవన్నీ కలెక్షన్ అండి. వీటిలో ఇప్పుడు మనం ఎల్లో తీసాం కదా, దానిలో పింక్ వచ్చింది, అదొకటి వైట్ చూసాము. ఇది కనకాంబరం షేడ్ అండి.
ఇది వచ్చేసి గ్రీన్ మీద డిజైన్ అన్నమాట. ఇది వైట్ మీద డిజైన్, ఇది బ్లాక్. సో వీటిలో ఇవన్నీ కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం అంతా కూడా రేయానే వస్తుంది. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఆల్ సైజెస్. మీరు విజిట్ చేసి మంచి కలెక్షన్ తీసుకుంటారని అనుకుంటున్నా. త్రిబుల్ ఫైవ్ కి త్రీ వస్తాయి అన్నమాట. ఇది కూడా బాగుంది. ఇది చూడండి ఒకసారి, మనకి M R P four ninety nine rupees the, మనకి ఇప్పుడు ఆఫర్ లో త్రిబుల్ ఫైవ్ కి త్రీ పీసెస్ ఇస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ నైటీస్ కూడా ఉన్నాయండి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఈ నైటీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను. మిక్స్ అండ్ మ్యాచ్ అంటారు కదా, సో అలా వచ్చింది అనమాట. నైటీ కూడా చాలా పెద్ద సైజే వస్తుంది. క్లాత్ కూడా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అంటే చాలా వర్తబుల్ అండి. ఒక్కొక్కటి వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ అలా పడుతుంది. సింగిల్ అయినా తీసుకోవచ్చు, మూడైనా తీసుకోవచ్చు. మనకి ఇవి బాగా ఉపయోగపడతాయి కాబట్టి మనం ఎక్కువే తీసుకుంటాము. సో ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్ అన్నమాట. కాటన్ అండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. దీనిలో మనకి ఇంకా కలెక్షన్ కూడా ఉంది, చూద్దాం. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి, చూడండి మీకు ఫ్యాబ్రిక్ ఎలా అనిపించింది, వర్తబుల్ కాదా అనేది మనకి తెలిసిపోతుంది కదా. సో చూసుకోండి, చాలా బాగున్నాయి. కాటన్, ప్యూర్ కాటన్ అయితే వచ్చిందండి. సైజ్ కూడా పెద్ద సైజే వచ్చింది. వీటిలో ఇదంతా కలెక్షన్ అండి, చాలా ఉన్నాయి డిజైన్స్ కూడా. ఇలా మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి, మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దు. ఇవన్నీ నైటీస్ అండి, ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అన్నమాట. వీటిలో మనకి మిక్స్ అండ్ మ్యాచ్ వస్తాయి, ఇట్లా సింగిల్ కలర్స్ కూడా వస్తాయి. అలాగే ఇక్కడ వచ్చేసి మనము త్రిబుల్ సిక్స్ కి త్రీ పీసెస్ చూస్తున్నామండి. రెండు వందల ఇరవై రెండు రూపాయలు పడుతుంది. ఇది కూడా ఇంకొంచెం మంచి క్వాలిటీ వస్తుంది. కలర్ అయితే ఇది క్లాసీ కలర్ అనమాట, ఆనియన్ పింక్ వస్తుంది. లేదు మన డార్క్ కలర్స్ కావాలన్నా ఇలా తీసుకోవచ్చు. నెక్ దగ్గర వచ్చి ఎలాస్టిక్ వస్తుంది. అండ్ కాలర్ నెక్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా వస్తుంది collar neck, pink and blue colour. మనకి సింగిల్ వచ్చి రెండు వందల ఇరవై రెండు రూపాయలు. అలాగే త్రిబుల్ సిక్స్ కి త్రీ పీసెస్ అన్నమాట. దీనిలో కలంకారీ డిజైన్స్, కాటన్ అయితే ప్యూర్ అండి. వీటిలో డిజైన్స్ లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. విజిట్ చేస్తే మనం మంచి కలెక్షన్ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్ లో మన అందరికి ఇష్టమైన కలర్, ఇది కూడా బాగుంది collar neck. Eight double nine కి టూ పీసెస్ అండి. ఇవి టూ పీస్ సెట్ వస్తుంది అనమాట, ప్లాజో సెట్ వస్తుంది. ఇది టాప్ అండి, నేను ఓపెన్ చేసేది. రియాన్ ఫ్యాబ్రిక్ లో చాలా బాగుంది. ఇది క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది. విజిట్ చేయండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి కలర్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూసారా, గ్రేప్ కలర్ లో వచ్చింది. దీనికి బాటమ్ వచ్చేసి పలాజో వస్తుంది. ఇలా ఫ్రీగా ఉంటుంది అనమాట చక్కగా. ఇలా ఇవి అలవాటు పడితే నెక్స్ట్ ఇంకేమైనా లెగ్గిన్స్ వేయాలంటే కూడా వేయలేము, అంత బాగుంటాయి ఇవి. ఇది ఒక కలర్ చూసాం కదా, నెక్స్ట్ ఇంకో రెడ్ కలర్ ఓపెన్ చేస్తున్నా. నెక్స్ట్ ఇది ఒక కలర్. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఎయిట్ డబల్ నైన్ కి టూ పీసెస్, అంటే టూ పీస్ సెట్ రెండు వస్తాయి. ఇప్పుడు నేను చూపించా కదా, ఇది ఒక సెట్, ఇది ఒక సెట్.
ఇది ప్లాజో వస్తుంది, ఇలా ఉంటుంది. బాగున్నాయి ఇవి కూడా. అంటే ఈచ్ వన్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది. వీటిలో కలెక్షన్ అండి, ఇవన్నీ కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. విజిట్ చేస్తే మంచి కలెక్షన్ చూస్తారు. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ బ్లూ కలర్, ఇందులోని బ్లాక్ మన ఫేవరెట్ కలర్. అండ్ ఇది కూడా బాగుంది. ఇలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనము టూ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ వస్తుంది, అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా బాగుంది. ఇది చాలా డబుల్ రియాన్ అంటారు కదా, అలా వస్తుంది. అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. నెక్స్ట్ ఇలా ఉంటుంది డిజైన్, థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట ఫ్రంట్. దీనికి బాటమ్ వచ్చేసి ఇది బాటమ్ కూడా మంచి క్లాత్ వచ్చింది. ఇలా ఉంటుందండి plain bottom, ready to wear అండి. మొత్తం అన్ని కూడా రెడీ టు వేర్ అనమాట. విత్ ఎలాస్టిక్ వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇవి వచ్చేసి మనకి thousand cost thousand ninety nine కి టూ పీసెస్. అంటే మనకు వచ్చేసి మనకి ఎంత పడుతుంది, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అంతేగా, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో కలెక్షన్ అయితే ఉందండి. ఇదొకటి, ఇంకా ఉన్నాయి వీటిలో అయితే చాలా ఉన్నాయి. ఇంకొకటి చూపిస్తాను. మనం ఎక్కువ ఓపెన్ చేసినా లెంత్ అవుతుంది. ఇది బాటమ్ కూడా వచ్చిందండి. ఇది స్ట్రైట్ కట్ వచ్చింది అనమాట. త్రీ పీస్ సెట్ వచ్చిందండి. ప్యూర్ కాటన్ దుపట్టా అయితే వస్తుంది. అసలు ఇది చాలా బాగుంది. విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇది దుపట్టా వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది. బాగున్నాయి. ఇలా వస్తుంది. ప్యూర్ బ్లాక్ వస్తుంది. అంబ్రిల్లా అంబ్రిల్లా వస్తుందా? ఇది నైరా కట్ వస్తుందండి. స్ట్రైట్ ఈ సైడ్ కట్స్ ఉన్నాయన్నమాట. నైరా కట్ వస్తుంది. ఆ మొత్తం అంతా ఫ్రంట్ మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది వైట్ తో. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా మన ఎండింగ్ లో కూడా ఇక్కడ బార్డర్ వస్తుంది. దీనికి బాటమ్, ఇది టూ పీస్ సెట్ అండి. బాటమ్ వస్తుంది. బాటమ్ కి కూడా మనకి వర్క్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ కి టూ పీసెస్. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈచ్ వన్. దీనిలో మనకి కలెక్షన్ చూద్దాం రండి. ఇదంతా థ్రెడ్ వర్క్ చక్కగా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. బీట్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది. ఇది కూడా టూ పీస్ సెట్ మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. దీనిలో క్లాసీ కలర్స్ కూడా ఉన్నాయి చక్కగా. ఇందులో వచ్చేసి మనకి థౌజండ్ నైన్టీ నైన్ ఉన్నాయి, అలాగే ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ అన్నమాట. ఈ రెండింటికి టూ పీస్ సెట్స్ వస్తున్నాయి అనమాట. టూ పీస్ సెట్స్ టూ వస్తాయి, రెండు థౌజండ్ నైన్టీ నైన్ కి రెండు, ట్వెల్వ్ నైన్టీ నైన్ కి రెండు, ఇలా అన్నమాట. దీనిలోనే డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉందండి. కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా దుపట్టా వస్తుంది, అంటే స్ట్రైట్ కట్ అయి ఉంటది. స్ట్రైట్ కట్ కి వచ్చేసి దుపట్టా వస్తుంది, మనకి అంబ్రిల్లా కట్ కి రావట్లేదు. సో ఇది వచ్చేసి బాటమ్, ఇలా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది ఇదైతే కలరు. దీనికి దుపట్టా వచ్చి గ్రీన్ వచ్చింది, bottom green dupatta green. Cost చెప్పాను కదా, థౌజండ్ నైన్టీ నైన్ కి two pieces, three piece sets. Fifty percent discount లో లెహంగా సెట్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. కలెక్షన్ అయితే ఫుల్ గా వచ్చింది, లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసాం, మరి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో మళ్ళీ ఇంకా కొత్త కలెక్షన్ వచ్చింది చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇదంతా సెల్ఫ్ వస్తుంది అనమాట. మనకి సింగిల్ కలర్ ఒకటే కలర్ లో కావాలి, కాంట్రాస్ట్ వద్దు అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది, బనారస్ దుపట్టా వస్తుంది అనమాట. విత్ ఇలా టాజిల్స్ హ్యాంగింగ్స్ వస్తాయి. ఇదొక ఇదొకటండి. దీనిలో మనకి ఫుల్ కలెక్షన్ అయితే ఉంది. క్రీమ్ కలర్ లో అట్లా బేస్ చేసుకుని అదంతా కూడా కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొకటి చూస్తున్నాం. ఇది కూడా అండి ఫుల్ పార్టీ వేర్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇది మనకి దుపట్టా, దుపట్టా ఇలా ఫోర్ సైడ్స్ కూడా డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది లెహెంగా సెట్. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోనే ఉన్నాయి. నెక్ కూడా చక్కగా స్టోన్ వర్క్ వస్తుంది. లెహంగా వస్తుంది. ఇది can can తోటి వస్తుందండి. చక్కగా చిన్న బార్డర్ కావాలి, పెద్ద బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అలాగే పెద్ద బార్డర్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఉన్నాయండి. ఇది పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. Green and blue colour combination. ఇవి కూడా ప్రతిదీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇది వచ్చేసి టూ థౌసండ్ పడుతుంది. ఇది వచ్చి మనకి దుపట్టా కట్ వర్క్ తోటి మంచి నెట్టెడ్ మీద వచ్చింది చూసారా, ఫుల్ వర్క్ వస్తుంది దుపట్టాకి. ఇది దుపట్టా వస్తుంది. ఫోర్ సైడ్స్ కూడా దుపట్టా మిర్రర్ వర్క్ తో వస్తుంది. ఇది బ్లౌజ్, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇవన్నీ కలెక్షన్ మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి. లెహంగా కలెక్షన్ కావాలి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో sarees కూడా ఉన్నాయండి, అవి కూడా చూస్తున్నాము. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఎంత సెల్ఫ్ వస్తుంది అనమాట మనకి, ఇలా ఉంటుంది మొత్తం అంతా శారీ సెల్ఫ్ కావాలనుకునే వాళ్ళకి మంచి కలర్ కాంబినేషన్ అండి, విత్ టాజిల్స్ తో వస్తుంది. ఇవన్నీ మనకి ఆఫర్ లో ఉన్నాయండి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది pink and pink white cream colour gold colour combination లో ఉంది. ఇలా వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది మనకి. ఇలాగా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. సో ఏదైనా తీసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి. పదహారు వందలకి రెండు అండి. మంచి ఆఫర్ ప్రైస్, మిస్ చేసుకోవద్దు. వీటిలో కలర్స్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలా అన్నమాట విత్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ వస్తుంది, బెనారస్ వస్తుంది. అలాగే మనకి కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇంకా కలెక్షన్ చూడాలనుకుంటే ఇక్కడ ఉంది చూడండి. ఇదంతా కూడా ఫుల్ కలెక్షన్. ఇవే కాదండి, ఇంకా చాలా ఉంటుంది. మనం కొన్నే చూపిస్తున్నాం. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది శారీ. అలాగే టెన్ పట్టి sarees కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి డిజైన్ అయితే ఇలా ఇక్కత్ డిజైన్, బాల్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసి థౌసండ్ కి త్రిబుల్ నైన్ కి త్రీ పీసెస్, అంటే త్రిబుల్ త్రీ రూపీస్ పడుతుంది ఓన్లీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి, ఇంకా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. త్రిబుల్ త్రీ రూపీస్ పడుతుంది ఓన్లీ. కలంకారీ డిజైన్స్ అండి ఇవి, కలంకారీ cotton sarees అన్నమాట. ఎయిట్ నైన్టీ నైన్ కి టూ ఎయిట్ నైన్టీ నైన్ కి టూ వస్తాయండి. అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది ఈచ్ వన్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. గర్ల్స్ కి ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి అన్నమాట. వీటిలో వచ్చేసి మనకి ఫార్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుందండి. ఒక్కొక్కటి క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది, అట్లాగా మనకి పార్టీ వేర్ లుక్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ వస్తాయి. ఇవన్నీ పైన ఉన్నాయన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తాయి. అలాగే మనకి కింద చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసి చిన్న పిల్లల ఫ్రాక్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిలో కూడా మనకి ట్వంటీ పర్సెంట్, టెన్ పర్సెంట్ అలా ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్కటి వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మెరూన్ కలర్ లో చిన్న పిల్లలకండి, బాగుంది కదా. అలాగే ఇది కూడా చాలా బాగుంది, మంచి డిజైన్ వచ్చింది. వీటిలో కూడా ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇంకొకటి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి, మంచి కలెక్షన్. ఇవన్నీ కూడా సైజెస్ ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. వీడియోలో ఎంత అవుతుంది కదా, మనం కాస్ట్ చెప్పట్లేదు. మీరు ఒకసారి విజిట్ చేస్తే కాస్ట్ చూసుకోవచ్చు, అలాగే ఉన్న క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పైన ఉన్నవన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి. ఈ ఫ్రాక్స్ కూడా చాలా బాగున్నాయండి, న్యూ బోర్న్ బేబీస్ అన్నమాట. కలర్స్ కూడా బాగున్నాయి, ఇవి కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవి సెవెన్ హండ్రెడ్ చేంజ్ ఎలా పడతాయి. సో ఇవే కాదండి, మనకి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో కూడా ఫ్రాక్స్ ఉన్నాయి పిల్లలకి. ఇది వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తుంది అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి పదమూడు వందల్లో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది. వీటిలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నవి ఇవన్నీ కూడా అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయి. మీరు విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఓవరాల్ కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ప్రతిదీ దేనికి అదే అనిపిస్తుంది. దీనిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. చాలా బాగున్నాయండి. దీని కాస్ట్ చూద్దాం ఒకసారి మేడం. ఇది ఫిఫ్టీ పర్సెంటా? అవునా, ఆరు వందల ఇరవై ఐదు, ఆరు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. చాలా బాగుంది ఇదైతే. అలాగే కాటన్ ఫ్రాక్స్ మీద కూడా ఆఫర్ అయితే ఉందండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. నాలుగు వందల తొంభై తొమ్మిదికి రెండు వస్తాయి ఇవి రెండు. అంటే ఇవే కాదు, ఇక్కడ మనకి కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది. నాలుగు వందల తొంభై తొమ్మిదికి టూ పీసెస్ వస్తాయి. చక్కగా చాలా బాగున్నాయండి. వీటిలో ఏంటంటే సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, కలర్స్ సైజెస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కాటన్ ఫ్రాక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా కాటన్ ఫ్రాక్స్, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవంతా కలెక్షన్. ఇది కూడా బాగుంది, చిన్న పిల్లలకి చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తాయి.
పిల్లలు మేడం ఇది ఇది five hundred three pieces three pieces అండి.
five hundred కి three pieces. ఓకే,
కలర్స్ ఇవన్నీ మీకు కలర్స్ వస్తాయి. నచ్చితే తీసుకోండి.
పెద్ద సైజులు చిన్న సైజులు అన్ని వస్తాయండి.
అన్ని కలిపి అన్ని సైజులు కలిపి ఉంటాయి మేడం.
ఓకే
ఫైవ్ హండ్రెడ్ మొత్తం.
ఓకే అండి. ఇవి
Triple five ninety nine, six ninety nine, seven ninety nine two pieces అండి.
seven ninety nine కి టూ పీసెస్.
దీంట్లో కలర్స్ చాలా కలర్స్ లాట్ ఆఫ్ కలర్స్ ఇవ్వండి మేడం. కలర్స్ బాగున్నాయి కలర్స్ ఇవ్వండి.
బాగున్నాయండి.
దీనిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయమ్మా. ఇవ్వండి colours చూడండి, different of colours ఇవ్వండి.
Okay okay. Sizes ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తాయండి?
ఆల్ సైజెస్ ఉంటాయండి.
All సైజెసా?
eight ten all Sizes ఉంటాయండి. Eight ten all sizes.
okay. ఇదే Popcorn fabric అంటున్నారు కదా.
Popcorn fabric అండి. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ ఇది కూడా చూడండి.
ఓకే.
ప్రింట్, చిక్స్, ప్లెయిన్ అన్ని రకాలు ఉన్నాయండి. ఇది జెంట్స్ ప్యాంట్స్ అండి.
జెంట్స్ ప్యాంట్స్
ఇది థౌజండ్ టూ ప్యాంట్స్ అండి. ఇది టూ pants, ఈచ్ ప్యాంట్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
థౌజండ్ కి టూ ఫైవ్ హండ్రెడ్ పడుతుందా?
కలర్స్ కలర్స్ చాలా కలర్స్ ఉంటాయండి. ఇవి మీకు ట్వంటీ ఎయిట్ నుంచి ఈ థర్టీ ఎయిట్ సైజ్ వరకు ఉన్నాయండి. మీకు అన్ని నాలుగు సైజెస్ ఉన్నాయండి.
ఓకే.
మూడు కలర్స్ అండి.
ఓకే. కాటన్ జీన్స్ కూడా వస్తుందా?
కాటన్ జీన్స్, కాటన్ జీన్స్ వస్తాయండి. ఇవి జీన్స్ అండి మేడం. ఇవి ఇవి నార్మల్ జీన్స్ అండి.
ఇవి నార్మల్ జీన్స్
ఇవి పదకొండు తొంభై తొమ్మిది రెండు ప్యాంట్లు వస్తాయండి. ఇవి రెండు ప్యాంట్స్ వస్తాయండి.
పదకొండు తొంభై తొమ్మిదికి రెండు.
కలర్స్ కలర్స్ ఉన్నాయి.
సైజెస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి?
సైజెస్ ఇవి థర్టీ నుంచి ఫార్టీ సిక్స్ వరకు ఉన్నాయి మేడం.
థర్టీ నుంచి ఫార్టీ సిక్స్ వరకు.
ఫార్టీ సిక్స్ వరకు ఉన్నాయి.
ఓకే. వీటిలో ఇవి కలర్స్.
కలర్స్ అండి, కలర్స్ అండి, మొత్తం అన్ని కలర్స్.
ఓకే.
ఇవి లైక్రా ప్యాంట్స్ మేడం. ఇవి లైక్రా ప్యాంట్స్ అండి.
ఆహా, లైక్రా కూడా ఉన్నాయా?
ఇవి ఇవి మీకు ఇది కూడా eleven ninety nine two pants ఇవి పడుతుందండి.
Five ninety nine.
Five nine nine six hundred అండి యాక్చువల్గా ఇది పడుతుంది.
Okay okay.
ఇవి కూడా మీకు కలర్స్ ఉన్నాయి మేడం.
ఇవి కలర్స్ వీటిలో లైట్ డార్క్ రెండు ఉన్నాయి.
ఇవి కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఆరు మేడం ఒక టెన్ కలర్స్ ఉంటాయి మేడం.
షర్ట్స్ అండి ఇవి.
ఫార్మల్ షర్ట్స్ అండి ఇవన్నీ. ఇవి త్రిబుల్ సెవెన్కి త్రీ షర్ట్స్ మేడం. ఇవి three shirts Three shirts అండి.
త్రిబుల్ సెవెన్ కి three shirts.
త్రిబుల్ సెవెన్ త్రీ షర్ట్స్ వస్తాయి.
అవునా? ఓకే.
ఇవి కలర్స్ ఇవి మీకు థర్టీ ఎయిట్ నుంచి ఇదిగోండి మేడం
త్రిబుల్ సెవెన్ కి త్రీ వస్తున్నాయి.
త్రీ షర్ట్స్ అండి.
బా.
ఇవి మీకు థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఉంటాయి మేడం సైజెస్.
ఓకే. ఒకటి ఓపెన్ చేస్తారా? సింగిల్ అయినా తీసుకోవచ్చండి.
సింగిల్ అయినా తీసుకోవచ్చండి.
త్రిబుల్ సెవెన్ కి త్రీ అంటే చాలా రీజనబుల్ కాస్ట్.
త్రీ షర్ట్స్ అండి. ఇవి మీకు సైజెస్ కూడా మీకు ఫ్రీగా ఉంటాయండి సైజెస్, నో ప్రాబ్లం అండి.
బాగుందండి. ఎంత పడుతుందండి సింగిల్?
సింగిల్ మీకు టూ సిక్స్టీ ఫైవ్ ఎంత పడుతుంది. Two sixty five two sixty five పడుతుంది.
Two sixty five అంతే కదా? ఓకే. సింగిల్ షర్ట్ వచ్చేసి two sixty five rupees ఏనండి.
Five only two sixty five పడుతుంది మేడం.
వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ చాలా కలర్స్ ఉంటాయండి.
ఓకే. ఇవన్నీ కలర్స్. అవేంటండి అవి ప్లెయినా?
ఇవి ప్లెయిన్ అండ్ చెక్స్ అండి. ఇవి త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్ అండి. ఇవి త్రీ పీసెస్ అండి.
త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి. బాగుందండి ఇవి కూడా.
Triple nine three pieces అంటే సాటిన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అండి.
satin fabric కూడా వస్తుంది కదా?
ఇది సాటిన్, ఇది కూడా ఇది సాటిన్ అండి.
ఆ సాటినే.
కలర్స్ ఓపెన్ చేస్తాను.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేయరా? బాగున్నాయండి ఇవి కూడా. కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇవన్నీ కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవి కలర్స్. ఇవి త్రిబుల్ నైన్కి త్రీ షర్ట్స్ వస్తాయి.
త్రిబుల్ నైన్ కి టూ కదా?
ఈ త్రిబుల్ నైన్ టూ ఇది, ఈ త్రిబుల్ నైన్ త్రీ అండి.
ఇదైతే త్రీ వస్తాయి.
ఈ త్రీ వస్తుంది, ఇవైతే టూ వస్తుంది.
ఓకే. ఇదైతే టూ వస్తాయి.
ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఇది టూ వస్తుంది. దీంట్లో కలర్స్ త్రీ వస్తుంది.
ఇవి త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి. ఓకే.
దీంట్లో కలర్స్ లాట్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మేడం. కలర్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ కలర్స్ colours brown, black, స్కై బ్లూ అన్ని కలర్స్ ఉన్నాయి మేడం.
వీటిలో ఇవన్నీ కలర్స్ అండి సాటిన్ fabric లో.
ఎల్లో కలర్స్ అయినా బాగుందండి ఫ్యాబ్రిక్ అది.
బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఇది కూడా మీకు బాగానే ఉంటుందండి.
అవి కూడా బాగున్నాయి. అసలు ఏం తేడా తెలియట్లే, చూడడానికి ఒకేలా ఉన్నాయి.
తేడా లైట్ వెయిట్ కూడా వస్తుంది. ఇదిగోండి త్రీ వస్తాయండి.
త్రిబుల్ నైన్ కి త్రీ వస్తాయి ఇవి.
అవి టూ, ఇవి త్రీ.
ఓకే.
సో త్రిబుల్ నైన్కి టూ వస్తాయి మేడం.
త్రిబుల్ నైన్ కి టూ.
టూ ఇవి కూడా ఇవి కలర్స్ కలర్స్ చాలా కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఇదిగోండి కలర్స్.
ఉమ్. వీటిలో ఇవన్నీ కలర్స్, ఇవన్నీ చెక్స్ మోడల్ కదా.
ఇవన్నీ చూడండి, చెక్స్ మోడల్
ఫైవ్ హండ్రెడ్ కి త్రీ.
T shirts. ఇందులో మీకు కలర్స్ చాలా కలర్స్ ఉంటాయండి.
ఓకే. ఉమ్.
ఇవన్నీ
ఉమ్. ఓకే, వీటిలో మోడల్స్ ఇవి.
మోడల్స్, కలర్స్, చెక్స్, ప్రింట్లు, plain plain
ఉమ్. ఉమ్. Okay. ఉమ్. Five hundred కి three Shirts.
T shirts.
Okay, బాగుందండి ఇవి కూడా కలెక్షన్ అయితే. సైజెస్ ఏమొస్తాయండి? ఆల్ సైజెసా?
Sizes ఇది మీడియం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్.
మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు,
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్. స్ట్రైప్స్ ఉన్నాయండి అండ్ ప్లెయిన్ కలర్స్ ఉన్నాయి.
ఉమ్. మ్హూ. ఇవెంత అండి?
స్ట్రైప్స్ ఇవి త్రిబుల్ సిక్స్ త్రీ అండి.
త్రిబుల్ సిక్స్ కి three.
Three ఇవ్వండి madam, triple six three T shirts ఇవి.
Okay. ఉమ్.
ఇలాగే ఇందులో మీకు డిజైన్లు ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, స్ట్రైప్స్ ఉన్నాయి, మూడు మోడల్స్ ఉన్నాయండి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ మొత్తం కలర్స్
ఓకే, ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్ ఉన్నాయి, స్ట్రైప్స్ ఉన్నాయి.
స్ట్రైప్స్ ఉన్నాయి, మూడు ఉన్నాయి దీంట్లో.
ఓకే,
అలాగే gents five hundred three T shirts అండి.
ఇవి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ.
త్రీ ఇవ్వండి, త్రీ.
ఉమ్. ఉమ్.
దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే.
అలాగే ప్లెయిన్ కూడా ఉంది.
ఉమ్. ఓకే.
Yellow colour,
ఉమ్. Okay, పెద్ద సైజెస్ ఉన్నాయి కదండి.
ఆల్ బిగ్ సైజెస్ అండి, Big sizes.
ఓకే.